అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండో పీఆర్సీ మరియు మధ్యంతర భృతికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగులు పూర్తిగా మోసపోయారు, ఐఆర్ లేదు, పీఆర్సీ ఊసే లేదు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు వెంకట్రామరెడ్డి ఇక్కడ పేర్కొనడం జరిగిందండి. సో యాక్చువల్గా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెరుగైన కొత్త పీఆర్సీతో పాటుగా ముప్పై శాతంతో సుమారుగా మధ్యంతర భృతికి సంబంధించి కూడా ప్రకటనలు అయితే మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఏ విధమైన అప్డేట్ కూడా ఇవ్వకపోవడంతో ఉద్యోగులు నిరాశ చెందుతున్నారు. కూటమి పాలనలో ఉద్యోగులు పూర్తిగా మోసపోయారని, వారికి ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు, రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు వెంకటరామరెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. సో యాక్చువల్గా ఆదివారం తాడేపల్లి ప్రెస్ క్లబ్లో మీడియాతో ఆయన మాట్లాడుతూ కూటమి అధికారం చేపట్టాక ఇప్పటి వరకు ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు ఒక్కసారి కూడా జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించలేదన్నారు. గత సిపిఎస్, జీపీఎస్ విధానాన్ని సమీక్షించి అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పి కనీసం దాని గురించి ఆలోచన కూడా చేయడం లేదన్నారు. మెరుగైన పీఆర్సీ ఇస్తామని ఇవ్వలేదని, గత ప్రభుత్వం నియమించిన పీఆర్సీ కమిషన్ రాజీనామా చేస్తే ఆ స్థానంలో కొత్త పీఆర్సీ కమిషన్ నియమించలేదని చెప్పారు. ఏడాది గడిచినా ఐఆర్ ఇవ్వలేదని, గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి కేబినెట్ సమావేశంలోనే ఇరవై ఏడు శాతం ఐఆర్ మంజూరు చేసిందని గుర్తు చేశారు. ఒకటో తేదీన జీతాలు ఇస్తామని చెప్పి ఇవ్వడం లేదని వాపోయారు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై రెండు వేల బకాయిలను ఇరవై